తల్లిపాల రుచి అప్పటికి ఇంకా తెలియదు. నెలలు కూడా సరిగ్గా నిండవు. అలాంటి పసికందులను సంతలో సరుకుల్లా అమ్మేస్తున్నారు. కాసులకు కక్కుర్తిపడి అభం శుభం తెలియని పిల్లలను అంగట్లో వస్తువుల్లా మారుస్తున్నారు. అమ్మపాడే జోలపాటకు దూరం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో బాలల అక్రమ రవాణాపై సుప్రీంకోర్టు ఇటీవల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇలాంటి కేసుల్లో నిర్లక్ష్యం తగదని రాష్ట్ర ప్రభుత్వాలకు హెచ్చరికలు జారీ చేసింది. మరి పటిష్ట చర్యలు చేపడుతున్న బాలల అక్రమ రవాణాకు అడ్డుకట్ట ఎందుకు పడటం లేదు? వీటిని అరికట్టి అమూల్యమైన బాల్యాన్ని పరిరక్షించేందుకు చేపట్టాల్సిన చర్యలేంటి? వ్యవస్థలో లోపాలేంటి? సరిదిద్దుకోవాల్సిన, మెరుగుపరుచుకోవాల్సిన అంశాలేంటి? దీనికి సంబంధించిన పూర్తి వివరాలపై విశ్రాంత ఐపీఎస్ అధికారి, 2010 anti human trafficking hero of the world award గ్రహీత ఉమాపతితో ముఖాముఖి.
పసిపిల్లల భవిత ప్రశ్నార్థకంగా మారుతుందా? తల్లి పొత్తిళ్లలో ఆడాల్సిన పిల్లలు అంగట్లో సరుకుల్లా మారుతున్నారా అంటే అవుననే చెబుతున్నాయి ఇటీవల జరిగిన ఘటనలు. అక్రమార్జనే ధ్యేయంగా ఎంతటి దారుణానికైనా ఒడిగట్టే కేటుగాళ్ళు తల్లి ఒడి నుంచి పిల్లల్ని వేరు చేస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. ఇటీవల సుప్రీంకోర్టు కూడా పిల్లల్ని అక్రమ రవాణా చేసే నేరగాళ్ళు సమాజానికి పెను ముప్పుగా మారారని చెప్పడం ఆందోళన కలిగిస్తుంది. ఈ పిల్లల అక్రమ రవాణాను అరికట్టడం ఎలా? ఇవన్నీ విషయాలు మనతో పంచుకునేందుకు మనతో పాటు ఉన్నారు రిటైర్డ్ ఐపీఎస్ అధికారి, 2010 anti human trafficking hero of the world award గ్రహీత ఉమాపతి గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇటీవల దేశంలో బాలల అక్రమ రవాణా కేసులు నానాటికి పెరిగిపోతున్నాయి సార్. ఇటీవల తాజాగా బాలల అక్రమ రవాణా కేసులో అలహాబాద్ హైకోర్టు 13 మంది నిందితులకు బెయిల్ ఇవ్వడాన్ని కూడా సుప్రీంకోర్టు తీవ్రంగా తప్పుపట్టి తీవ్ర వ్యాఖ్యలు చేసింది. ఈ నేపథ్యంలోనే అంటే వ్యవస్థలన్నీ కూడా పటిష్ట చర్యలు చేపడుతున్నప్పటికీ కూడా నానాటికి కేసులు పెరగడం దేనికి సంకేతం సార్? అసలు ఎందుకు ఈ కేసులు పెరుగుతున్నాయి?
అంటే ముఖ్యంగా ఈ యొక్క అమ్మకాలు కొనడం అంటారు ఇది. అంటే బయింగ్ అండ్ సెల్లింగ్ అని, అమ్మకం కొనడం. ఇది ఈ మధ్యలో చాలామంది యువతి యువకులందరూ కూడాను ఈ కంప్యూటర్ ముందు కూర్చునేసరికి వాళ్ళకి స్పెర్మ్ కౌంట్ తగ్గిపోయింది. స్పెర్మ్ కౌంట్ తగ్గిపోయి సెల్ ఫోన్స్ చూస్తుంటారు రాత్రి 10, 11 వరకును. దానివలన వాళ్ళకి పిల్లలు సంతానం కలగడం లేదు, పెళ్ళైనా కూడా.
సో సంతానం కలగకపోయేసరికి ఎక్కడో ఎవరో ఒక ఇలాగ ఇల్లీగల్గా తీసుకుందాం అనేది ఉంటుంది. క్యారా గైడ్ లైన్స్ అని ఉంటాయి, అంటే జూనియర్ జస్టిస్ యాక్ట్ అని, దాని ప్రకారం కారా గైడ్ లైన్స్ ఉన్నాయి. ఆ గైడ్ లైన్స్ ప్రకారం ఏంటంటే వాళ్ళు ఒక పద్ధతి ప్రకారం ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్కి అప్లై చేసుకోవాలి. ఆ ప్రొసీజర్ అంతా అయ్యేసరికి ఓ 2-3 సంవత్సరాలు పడుతుంది. ఈ ప్రొసీజర్ 2-3 సంవత్సరాలని అవాయిడ్ చేద్దామని ఇలాగ ఎవరైనా అమ్మకానికి పెడితే పిల్లల్ని, లేకపోతే ఎవరైనా బీద అంటే తల్లిదండ్రులు ఎవరైనా ఉంటారు, బీద తల్లిదండ్రులు వాళ్ళు కూడా ఏం చేస్తారంటే వాళ్ళ ఆల్రెడీ మాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, వీళ్ళు ఎవరైనా మాకు డబ్బులు ఇస్తే అమ్మేస్తామని అనుకుంటారు.
సార్, ఇందాక మనం చెప్పుకున్నట్టు అలహాబాద్ హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. అంటే ఈ మానవ అక్రమ అంటే పసిపిల్లల అక్రమ రవాణా చేసేటువంటి నేరగాళ్లను సమాజానికి పెను ముప్పుగా కూడా చెప్పింది. అంటే ఈ తీర్పు దేన్ని సూచిస్తుంది సార్?
అంటే ఇప్పుడు ప్రజెంట్లీ అన్ని వ్యవస్థలు ఉన్నాయండి, పోలీస్, ప్రాసిక్యూటర్సు, జ్యుడిషియరీ వ్యవస్థలన్నీ ఉన్నాయి. బట్ ఇప్పుడు ఏమవుతుంది, ఈ సుప్రీంకోర్టు 4 విషయాలు ఒక్కానికి చెప్పింది. దీనివల్ల శుభ పరిణామం ఏంటంటే దీనివలన మనకి ఆ చైల్డ్ ట్రాఫికింగ్ కేసులు ఎప్పుడైతే హైకోర్టు చూస్తుందో, ఎప్పుడైతే 6 నెలల్లో ట్రయల్ అయిపోవాలంటుందో అన్ని వ్యవస్థలన్నీ కొద్ది స్పీడ్గా పనిచేస్తాయి. అది దీని యొక్క అలహాబాద్ హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకి వెళ్ళిన కేసులో అది మనకు వచ్చిన శుభ పరిణామం అనుకోండి దానికి, అంటే ట్రయల్ గురించి అని.
అంటే తెలుగు రాష్ట్రాలలో ఈ చైల్డ్ ట్రాఫికింగ్ ఎలా ఉంది సార్?
తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఇది త్రూఅవుట్ the country ఇది ఒక ఫినామినా అయిపోయింది. ఎందుకంటే పిల్లలు కలక్క కొంతమంది మ్యారీడ్ ఉమెన్ కూడా మాకు పిల్లలు వద్దు కానీ ఎక్కడ ఎవరైనా ఉంటే మేము అడాప్ట్ చేసుకుంటాము ఆ టైప్లో ఉండి, ఈ అడాప్షన్ ప్రాబ్లమ్స్ లీగల్గా ఉండడం వలన, అంటే చాలా టైం తీసుకోవడం వలన ఈ ఎలాగైనా ఇల్లీగల్గానే కొనుక్కుందామని ఉంటారు. కొందరంటే అఫీషియల్గా, కొందరు ఏంటంటే వాళ్ళు మూడో కంటికి తెలియకుండా అమ్మేస్తుంటారు. దేవరకొండలో ఆమె ఆడపిల్ల రెండోసారి ఆడపిల్ల పుట్టిందంటే, మూడోసారి ఆడపిల్ల పుట్టిందంటే అమ్మేస్తారు వెంటనే. అమ్మేయడం ఏంటంటే ఎవరో కొనేవాళ్ళు ఆల్రెడీ ఉన్నారు కాబట్టి వేలాది మంది వెయిట్ చేస్తున్నారు, మాత్రం అవైలబిలిటీ మాత్రం తక్కువ ఉన్నారు. అందువలన ఈ ట్రాఫికింగ్ చాలా 4, 5, 6 lakhs, 8 lakhs కూడా పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు.
సుప్రీంకోర్టు చెప్పినట్టు కోర్టులతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కేసులపై కఠినంగా ఉండాలంటే కనుక ఓవైపు నిఘా సంస్థలు, అలాగే కేసుల నమోదు, అలాగే ఈ దర్యాప్తు ప్రక్రియలో ఎలాంటి మార్పులు రావాలి సార్?
అంటే ముఖ్యంగా యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ అని తెలంగాణలో ఉన్నాయి. అన్ని 33 జిల్లాల్లో కూడా state government women safety wing, అంటే దేశవ్యాప్తంగా ఉండే పోలీస్ వ్యవస్థల్లో తెలంగాణ పోలీస్ అనేది కొద్దిగా ముందు భాగంలో ఉంది ఈ యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ గురించి అని. Because first anti human trafficking units మన దగ్గరే స్థాపించారు 2006లో.
అది UNODC ఆధ్వర్యంలో మనం ప్రాజెక్ట్ నడిపినప్పుడు కంబైన్డ్ ఏపీలో స్టార్ట్ చేశారు. ఇప్పుడు తర్వాత ఉమెన్ సేఫ్టీ వింగ్ వచ్చాక అన్ని జిల్లాల్లో కూడా ఉన్నాయి. ఆ జిల్లాలో ఇన్స్పెక్టర్లు వాళ్ళు, సబ్ ఇన్స్పెక్టర్లు వాళ్ళు ఉన్నారు. అంటే ఎనీ ట్రాఫికింగ్ కేస్, అంటే not only human trafficking, child trafficking, trafficking for organ transplantation or trafficking for drug abuse, trafficking for drug testing, ఇలాంటి వాటి అన్నిటి కూడా అవి వాళ్ళు చేస్తున్నారు. కానీ ఒకసారి ఎవిడెన్స్ గ్యాదరింగ్లో కొత్త చట్టాల ప్రకారం ఆడియో వీడియో ఎవిడెన్స్ వచ్చింది కాబట్టి కొద్దిగా ఎక్కువ కన్విక్షన్ వచ్చే అవకాశం ఉంది. ముద్దాయిలు మాత్రం బెయిల్ మీద వెళ్లకుండా చూడడం అనేది చాలా ఇంపార్టెంట్. Because వీళ్ళు ఎవరైతే ఉంటారో ఈ యొక్క గ్యాంగ్స్ పేర్లు మార్చేస్తారు, ఆధార్ కార్డ్స్ మార్చేస్తారు, వాళ్ళ యొక్క సెల్ టోటల్ అడ్రస్లు మారిపోతాయి. మీరు అంతెందుకు చిరాగాలి లేన్కి వెళ్తే మన హైదరాబాద్లో మీరు ఏ కార్డు కావాలంటే ఆ కార్డు దొరుకుతుంది చిరాగాలి లేన్లో. అన్ని మార్పుడికి చిరాగాలి లేన్ అనేది పెద్ద, అందుకని అంతమంది అంత బిజీగా ఉంటారు అక్కడ. రెయిన్ బజార్ అని ఒకటి ఉంది, అక్కడ కూడా రకరకాల కార్డులు తయారు చేస్తారు. ఒకే రోజు ₹1 కోటి ఖర్చు పెట్టారు బెయిల్ కోసం, ₹1 కోటి ఢిల్లీలో జీబీ రోడ్ బ్రోతల్ కీపర్స్. అంటే వాళ్ళు ఎంత డబ్బు ఉందో మీరు ఆలోచించండి. ఇది ప్రాబ్లమ్స్ మనకుండే బేసిక్ ప్రాబ్లమ్స్ ఏంటంటే విట్నెసెస్కి మనం సపోర్ట్గా ఇవ్వము, విక్టిమ్కి వెంటనే డబ్బులు పాస్ ఆన్ చేయము. అందువలన ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తుంది. విక్టిమ్ సపోర్ట్ స్కీమ్ అని ఉంది, ఈ మధ్యన ఇన్స్టెంట్గా ఇస్తున్నారు కొన్ని గవర్నమెంట్స్లో. మన తెలంగాణ గవర్నమెంట్లో బాగానే డబ్బులు వస్తున్నాయి, బట్ కొన్ని గవర్నమెంట్స్లో డబ్బులు ఇవ్వడం లేదు. మీరు పార్లమెంట్లో చెప్పిన ప్రకారమే వాళ్ళు గత 2018 నుంచి 22 వరకు 10,000 కేసులు నమోదైతే ఓన్లీ 5% ఆఫ్ the కేసెస్లో కన్విక్షన్ వచ్చింది. అంటే మనం ఎంత అంటే ఇంతమంది 95% మంది బ్రోతల్ కీపర్సు, మళ్ళీ మీరు మీ రాజ్యం మీరు ఏలుకోండి అని మనం వదిలేస్తున్నాం వాళ్ళని. మళ్ళీ మీరు ట్రాఫిక్ చేసుకోండి, అమ్మాయిలు కొనుక్కోండి, అమ్మాయిలు నమ్ముకోండి, వాళ్ళని రేప్ చేయించండి. ఒక్కో 10-12 సంవత్సరాల అమ్మాయికి రోజుకి 25 మందిని మీరు వీటిని పంపించండి, డబ్బులు చేసుకోండి అని చెప్పడమా?
సార్, ప్రస్తుతం ఉన్న గణాంకాల ప్రకారం అదృశ్యమవుతున్న, తప్పిపోతున్న చిన్నారుల్లో మనం ఎంతమందిని తిరిగి తీసుకురాగలుగుతున్నాం? మరి మిగిలిన వారి పరిస్థితి ఏంటి సార్?
అంటే ప్రస్తుతం గణాంకాల ప్రకారం అయితే మీరు భారతదేశంలో చూసుకుంటే మీకు మొత్తం సంవత్సరానికి 1,14,545 మంది పిల్లలు తప్పిపోతున్నారు, మేల్స్ ఫిమేల్స్, ఆడ మగ కలిపి. దీనిలో ట్రేస్ చేసిన వాళ్ళు మగ పిల్లల్లో 29,593 తప్పారు 2002లో, 22లో. అండ్ ట్రేస్ చేసిన వాళ్ళు 18,308 మందిని ట్రేస్ చేశారు. అన్ట్రేస్డ్ ఇప్పటికీ అబ్బాయిల్లో, అంటే అబ్బాయిలు అంటే బిలో 18 ఇయర్స్, చైల్డ్ అంటే బిలో 18 ఇయర్స్, దానిలో 11,285 మంది ఇప్పటికీ దొరకలేదు. అమ్మాయిల్లో సంవత్సరానికి 84,952 మంది తప్పారు 2022లో.
వాళ్ళు 55,799 మందిని రెస్టోర్ చేశారు పేరెంట్స్కి. అంటే సుమారు ఈ రెస్టోర్ చేసిన తర్వాత ఇంకా మిస్సింగ్ ఉన్నారు ఎంతమంది అంటే 29,153 మంది. అంటే టోటల్గా చూసుకుంటే 64% మందిని మళ్ళీ రెస్టోర్ చేయగలుగుతున్నారు, 35% మందిని ఇంకా ఎక్కడున్నారు అంటే సుమారు 40,000 మంది పిల్లలు ఎక్కడున్నారు. 40,000 మందిలో 29,000 మంది ఆడపిల్లలు ఎక్కడున్నారు దేశంలో? అంటే ఎక్కడో బ్రోతల్లోనో, ఎక్కడో హౌస్, ఎక్కడో డొమెస్టిక్ వర్క్గానో, ఎక్కడో వదేరా వాళ్ళకి రాంగ్ ఐడెంటిటీ ఇచ్చో ఏం చేసో వాళ్ళని భివాండి హిజ్రా గల్లీ కానీ అమ్మేస్తారు. హిజ్రా గల్లీలో వాళ్ళు ఒక్కొక్కరికి 70,000 80,000 రూపాయలు కొనుక్కుంటారు మగపిల్లల్ని. వాళ్ళని తిరిగి తీసుకురావాలంటే పెద్ద ఎత్తున ఎఫర్ట్ చేయాలి. It's not small effort కాదు. అంటే పెద్ద ఎత్తున దీనికి ఒక బడ్జెట్ ఉండాలి, దీనికి ఒక వ్యవస్థ ఉండాలి, దీనికి దేశవ్యాప్తంగా ఒక పెద్ద మూమెంట్ లాగా నడవాలి. అండ్ ఎవరైతే బ్రోతల్ కీపర్స్ ఉన్నారో వాళ్ళకి లైఫ్ ఇంప్రిజన్మెంట్ రావాలి కొత్త పాక్సో చట్టం ప్రకారం. ఏమిటంటే అమ్మాయిలు ఒక్కొక్కరిని తల్లిదండ్రులు అమ్మేస్తుంటారు, ఒక్కోసారి బ్రదర్స్ అమ్మేస్తుంటారు. అలా అంత దారుణమైన పరిస్థితి. అసలు మీరు కానీ ఒకవేళ ఒక అమ్మాయిని ఇంటర్వ్యూ చేస్తే ఆమె జస్టిస్ సింఘ్వి గారు ఎదురుగుండా ఫస్ట్ టైం 2007లో మన జ్యుడిషియల్ అకాడమీలో చెప్పింది, ఫస్ట్ డే నాడు 28 మంది రేప్ చేశారు ఆవిడకి, అమ్మాయికి. అలాగా ఆ వారమంతును కలిపి నియర్లీ ఇంచుమించు 210 మంది రేప్ చేశారు ఆ వారంలో. ఒక చిన్న అమ్మాయి, 12 సంవత్సరాల అమ్మాయి. మనం ఏమనుకోవాలి దానికి? అంటే ఇంకా అంటే ఎలాంటి రాక్షసులు ఉన్నారు మన దేశంలో. అలాంటి వాళ్ళు బ్రోతల్ కీపర్స్కి మనం కోర్టు వారు దయా కరుణ అంటే ఎట్లా అవుతుందండి?
ఈ పిల్లల అపహరణ అనేది అసలు ఎక్కడ జరుగుతుంది సార్? బడిలో జరుగుతుందా, ఇంటి దగ్గర జరుగుతుందా, మరి బయట జరుగుతుందా, అసలు ఎక్కడ జరుగుతుంది సార్? దీని గురించి అసలు ఇది ఎలా జరుగుతుంది? పిల్లల తల్లిదండ్రులు అప్రమత్తంగా ఎలా ఉండాలి, ఏంటి సార్?
అంటే ఇప్పుడు స్కూల్లో చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కొన్ని స్కూల్లో గేట్ వేసేస్తారు, గేట్ వేసి ఎవరు చెప్పకుండా ఎలో చేయరు. బట్ కొన్ని స్కూల్కి గేట్స్ ఉండవు. అలాంటి దగ్గర ఏం చేస్తారు, పిల్లలు ఒక ఇద్దరు ముగ్గురు కలిపి నడుచుకొని వస్తుంటారు. అలా ఎవరైనా స్పాట్ చేసేవాళ్ళు జనరల్గా వాళ్ళు ఈ గ్యాంగ్స్ ఎలా స్పాట్ చేస్తారంటే 10, 11, 12 సంవత్సరాల అమ్మాయిల్ని స్పాట్ చేస్తారు వీళ్ళు. చేసి టక్మని ఇద్దరు ముగ్గురు రావడం, ఎక్కించుకొని వెళ్ళిపోవడం అది చేస్తుంటారు. అది ఒక నెంబర్ 1. నెంబర్ 2, పిల్లలు ఇంటి నుంచి ఏదో కోపానికి వాళ్ళ అమ్మ కోపపడ్డిందనో నాన్న కోపడ్డారనో ట్రైన్ ఎక్కేస్తారు. ఇద్దరు ముగ్గురు పిల్లలు కూడా అనుకుని ట్రైన్ ఎక్కేస్తారు. లాస్ట్ టైం ఇక్కడ నుంచి కొందరు పిల్లలు ఇలాగ వెళ్ళిపోయి అక్కడ వైజాగ్లో ట్రేస్ అయినారు. ముగ్గురు ఆడపిల్లలు, వాళ్ళు అంతా 14, 13 సంవత్సరాల వాళ్ళు ట్రైన్ ఎక్కి వైజాగ్ బండి ఎక్కేస్తారు. అక్కడ మన వాళ్ళు ఎంబడి పడితే అక్కడ దొరికారు. అలాగా సపోజ్ అది దొరకలేదు అనుకోండి ఆ రోజు, వాళ్ళకి అక్కడ ఉండే ఎవరైనా ట్రాఫికర్స్ ట్రాప్ చేసి ఒక మీకు ఇది ఇస్తాం, మీకు మంచి పని చూస్తామని చెప్పి, మీకు భోజనం పెడతామని చెప్పి వాళ్ళకి అమ్మేస్తారు.
జనరల్గా రైల్వే డిపార్ట్మెంట్ కూడా ఈ మధ్యన ఆర్పిఎఫ్ కూడా ఎంపవర్మెంట్ చేశారు. అంటే ఆర్పిఎఫ్ వాళ్ళు కూడా చూడమని చెప్పారు. రైల్వే టీటీలు జనరల్ కంపార్ట్మెంట్లో కొందరు ఎక్కి దిగుతున్నప్పుడు చివరిలో ఉండేటప్పుడు కొందరు మీరు చాలా గమనిస్తే కొందరు వచ్చి పిల్లల్ని ఎత్తుకొని పోతుంటారన్నమాట. అలా మెల్లికి రండి, మీకు భోజనం పెడతాము, మీకు టిఫిన్ పెడతాము అంటే ఏడుస్తుంటారు వీళ్ళు. అవన్నీ గమనించడానికి కొద్ది పెద్ద వ్యవస్థ ఉండాలి. సపోజ్ సికింద్రాబాద్ స్టేషన్ లాంటి దానిలో ఒక వ్యవస్థ ఉంది, ఏదో పిల్లల్ని ఇలాగ వాచ్ చేసే వ్యవస్థ. బట్ అన్ని స్టేషన్లో లేదు ఆ వ్యవస్థ. అంటే దేశంలో ఉండే పెద్ద పెద్ద జంక్షన్స్లో ఆ వ్యవస్థ ఉంటే కొంతవరకు ఈ పిల్లల్ని మళ్ళీ ఆ యొక్క సంరక్షణ కేంద్రం తీసుకెళ్ళి ఆ పిల్లల్ని వాళ్ళని అడిగి, అమ్మ నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, మీ నాన్నగారి పేరేంటి, అమ్మగారి పేరేంటి అని 1-2 రోజుల్లో చెప్పరు. ముందు ఇనీషియల్గా కామ్ డౌన్ అవ్వాలి. ఎందుకంటే ఒక కోపం ఉంటుంది వాళ్ళ అమ్మ మీదో నాన్న మీద. ఆమె అయిన తర్వాత కౌన్సిలింగ్ చేసినాక కౌన్సిలర్స్ ఉండాలి దీనికి అని చెప్తారు. మాది పలానా ఊరు, మాది పలానా దగ్గర నుంచి వచ్చాం, పలానా విలేజ్ అని చెప్తే మళ్ళీ మనం ఎస్కాట్ ఇచ్చి మళ్ళీ వాళ్ళ ఊరికి పంపించాలి త్రూ మన యొక్క వ్యవస్థ ద్వారా. త్రూ the అంటే పోలీసే కాకుండా ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ ఉంటుంది, జోనల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఉంటుంది, తర్వాత చైల్డ్ వెల్ఫేర్ ఉంటుంది, చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీస్ ఉంటాయి, వాళ్ళ డీసీపీయూస్ అని ఉంటాయి. వాళ్ళ ద్వారా మనం తిరిగి రీఇంటిగ్రేట్ చేయాలి. ఈ సెల్ ఫోన్ వచ్చిన దగ్గర నుంచి చాలామంది పిల్లలు మిస్సింగ్ ఎక్కువ అయిపోయినారు. ఎందుకంటే వీళ్ళు బిజీ అవుతున్నారు తల్లిదండ్రులు. పిల్లలు కూడా సెల్ ఫోన్లో ఉండేది ఏదో ఊహించుకొని వాళ్ళు కూడా ట్రైన్ ఎక్కేస్తున్నారు ఒక ఇద్దరు ముగ్గురు కలిపి. కొందరు ఏం చేస్తున్నారంటే ఒక వీరోచితంగా మనం ఎక్కేద్దాం, మనం ఇండిపెండెంట్గా ఉందాము, నా దగ్గర 50 రూపాయలు ఉన్నాయి, 100 రూపాయలు ఉన్నాయి, పర్వాలేదని అలా ఎక్కేస్తుంటారు.
ఈ బాలల అక్రమ రవాణాకి సంబంధించి సార్, బాధితులకు న్యాయం జరగాలన్నా లేదా తిరిగి వాళ్ళకు కొత్త జీవితాన్ని అందించాలన్నా కూడా ఇటు ప్రభుత్వాలు, మరోవైపు ఎన్జిఓలతో పాటు పౌర సమాజం ఏం చేయాలంటారు సార్? అసలు
పౌరులు అనేవాళ్ళు ఎక్కడ మీరు బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్స్లో, ఇంట్లో, బయట ఎక్కడ ప్రజలు చూస్తుంటారు, వాళ్ళకి తెలియదు. ఇది ఇలాంటి బస్ స్టాండ్లో వెయిట్ చేస్తున్నారు అనుకోండి, వాళ్ళకి కొంత డౌట్ వస్తుంది, ఈ అమ్మాయి ఒక్క అమ్మాయి ఉందంటే బస్ స్టాప్లో, రాత్రి ఆల్రెడీ సాయంత్రం 6 గంటలు అయిపోయింది అని. కొందరు ఏం చేస్తారు, ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళాలి, ఏ బస్సు ఎక్కాలంటే మా స్కూల్ బస్ రాలేదు అందుకనే ఆలస్యమైందనో, అలాంటిది ఎవరైనా ట్రాఫికర్ చూసారంటే తీసుకుని పోతాడు. ఇది అంటే అన్లెస్ బీద పిల్లలు ఎవరు కూడాను స్కూల్ బస్సులు ఉండవు, వాళ్ళు ఏదైనా సిటీ బస్సులు ఎక్కాలి, సిటీ బస్సులు నిండుగా ఉంటే కూడా ఎక్కలేరు. గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లల కోసం చెప్పి వేరేగా ఆ టైమింగ్లో, స్కూల్ టైమింగ్లో కూడా చిన్న చిన్న బస్సులు, అంటే not big buses కాకుండా చిన్న స్కూల్ బస్సులు మళ్ళీ ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేసి వాళ్ళ యొక్క గమ్యస్థానం ఎక్కడ ఉంటుందో అక్కడ దించాలి. ఇది ఒక సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీ కింద తీసుకోవాలి. పెద్ద స్కూల్స్ వాళ్ళతో కంపేర్ మనం చేసుకోకూడదు. చిన్నపిల్లలు, బీదవాళ్ళు, లోయర్ మిడిల్ క్లాసు వాళ్ళు ఎవరు ఈ పెద్ద స్కూల్స్లో చదవలేరు. ఎందుకంటే పెద్ద స్కూల్లో నెలకి 1,00,000 రూపాయలు కట్టి చదివే వాళ్ళు ఓన్లీ పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు. కానీ చిన్నపిల్లలు నెలకి 100 రూపాయలు ఫీజు కట్టేవాళ్ళు, 200 రోజు ఫీజు కట్టేవాళ్ళు, వాళ్ళకి ఓన్లీ గవర్నమెంట్ బస్సే శరణ్యం. కాబట్టి అలాంటి వాటికి సెపరేట్ వ్యవస్థ ఉండాలి. ప్రతి ఏరియాస్ కూడా ఏరియా వైజ్ అంటే సిటిజన్ సెంట్రిక్ పోలీసింగ్ అంటే సిటిజన్స్ ఆ ఏరియా వాళ్ళు కొందరు వాలంటీర్స్ పెట్టాలి, లేకపోతే స్కూల్లోని వాలంటీర్స్ పెట్టాలి. పెట్టి వాళ్ళు ఈ బస్సులో ఎక్కిస్తారు, వాళ్ళు ఒక పాయింట్లో దిగుతారు, వాళ్ళ పేరెంట్స్ వస్తారు, పేరెంట్స్ తీసుకుపోతారు. నెంబర్ 3, హాస్పిటల్స్లో టోటల్గా సీసీటీవీ ఆడిటింగ్ అని చేయాలంటే that means ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు అని కాన్స్టెంట్ వాచ్లో ఉండాలి. జనరల్గా ఏం చేస్తారంటే మా దగ్గర సీసీటీవీ ఉంది కదా అంటారు. సీసీటీవీ ఉండడం కాదు, ఎవరు మానిటర్ చేస్తున్నారు, లైక్ మన కమాండ్ కంట్రోల్ సెంటర్ లాగా ఎవరైనా కూర్చొని చూస్తున్నారు, ఎవరు వస్తున్నారు, ఎవరు సస్పిషన్ ఉన్నారు, నర్సింగ్ డ్రెస్సులు వేసుకుని వచ్చి తీసుకెళ్ళిపోయిన ఉన్నారు, there are people. So ఇలాగా ఆ యొక్క వాచ్ అనేది అక్కడ ఆ no entry, totally no entry zone కింద అది ఉంటేనే తప్పించి, లేకపోతే multiple checks. Suppose a child is there born, tag కట్టారు, ఎవరు son of so and so అని ఉంటుంది, ఆ sir daughter of so and so, ఆ ట్యాగ్ కడితే ట్యాగ్ ఒక పేరెంట్కి ఎక్కడ ఒకటి ఉండాలి, ఉంచి వాళ్ళకు ఐడెంటిటీ కార్డు ఇవ్వాలి. నువ్వు ఒక్కొక్క ప్రాబ్లం ఒక్కొక్క విధంగా ట్యాకిల్ చేయాలి. దీని అన్నిటికీ సమాజంలో ప్రాపగండా ఎక్కువ అవసరం, అంటే అడ్వకసీ అవసరం. హాస్పిటల్స్లో కూడా బోర్డ్స్ పెట్టాలి, child trafficking is offence, punishable with life imprisonment.
Sir, ఈ పిల్లల్ని అక్రమ రవాణా చేసేవాళ్ళు కొన్నిసార్లు పిల్లల్ని దొంగిలించడం ఒకటైతే, మరికొన్ని సందర్భాల్లో ఆ తల్లిదండ్రుల ఒప్పందంతో పిల్లల్ని తీసుకెళ్లి మరో చోట విక్రయిస్తున్న పరిస్థితులు ఉన్నాయి. ఏంటి సార్, దీన్ని ఎలా చూడాలి అసలు ఏంటి?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు విషయాలండి. ముందు అందరికీ సెల్ ఫోన్లు రాత్రి 9:30 10 తర్వాత చూడొద్దని చెప్పాలి. చెప్తే వాళ్ళు స్పెర్మ్ కౌంట్ పెరుగుతుంది. రోజంతా కంప్యూటర్ ముందుండే వాళ్ళు కనీసం కొంత జాగింగ్ చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి, ఇవన్నీ చేయాలి. చేస్తే వాళ్ళ స్పెర్మ్ కౌంట్ పెరుగుతుంది. హోల్ ఇష్యూ ఏంటంటే మీకు ఎందుకు ఇన్ని ఐవీఎఫ్ సెంటర్స్ ఇవన్నీ వచ్చినాయి చెప్పండి హైదరాబాద్లో? Because వాళ్ళు ఆ స్పెర్మ్ కౌంట్ తక్కువైపోయి అడల్ట్స్, యంగ్ అడల్ట్స్, మ్యారీడ్ అడల్ట్స్లో వాళ్ళకి సంతానం కలగడం లేదు. అందుకని ఫస్ట్ అదొక పెద్ద ప్రాపగండా, అదొక పెద్ద దేశవ్యాప్తంగా చెప్పాలి, మీరు ఎక్కువసేపు కంప్యూటర్ ముందు స్పెండ్ చేయొద్దు. స్పెండ్ చేసినా కూడా దానికి అగైన్ రీగెయిన్ చేసుకోండి, you do some gym, exercise, walking ఏదో ఒకటి చేయండి. Then night 9:30 10 తర్వాత మీరు సెల్ ఫోన్ చూడొద్దు, మీరు కంప్యూటర్ చూడొద్దు. చూస్తే మళ్ళీ అగైన్ మీకు తెలియకుండానే మీరు మీలో ఉండే స్పెర్మ్ సెల్ కౌంట్ తగ్గిపోతుంది. ఇవన్నీ కూడా అబ్రాడ్లో చెప్తున్నారు, ఇవి అబ్రాడ్లో ప్రతి దగ్గర చెప్తున్నారు, మన దగ్గరే చెప్పడం లేదు. రెండోది ఏంటంటే కొందరు తల్లిదండ్రులు ఆల్రెడీ రెండో ఆడపిల్ల సంతానం, ఫర్ ఎగ్జాంపుల్ దేవరకొండ కేసు చూడండి, రెండో ఆడపిల్ల సంతానం మూడో ఆడపిల్ల అయిపోతూనే, అసలు మూడో ఆడపిల్ల అవుతూనే అత్తగారు ఏం చేస్తారు, కోడలు నువ్వు ఇంటి నుంచి వెళ్ళిపో అంటున్నారు. సో ఈ కోడళ్ళకి ఏంటంటే భయం, అమ్మ మూడో సంతానం కూడా మా ఆడపిల్ల అయిపోతే నా సంగతి ఏంటి, నన్ను ఇంటి నుంచి పంపించేస్తే మా అత్తగారు అని భయపడతారు. బట్ అఫీషియల్గా అడాప్ట్ చేసుకోవాలంటే ఆ అడాప్షన్ ప్రొసీజర్ కొద్దిగా స్పీడప్ చేయడానికి జూనియర్ జస్టిస్ యాక్ట్లో కారా గైడ్ లైన్స్ కొద్దిగా మార్చాలి. ఎందుకంటే ఎవరైనా ఒక అడాప్షన్ అప్లికేషన్ ఇస్తే ఫస్ట్ ఒక 1 ఇయర్లో అడాప్షన్ అప్లికేషన్ ఫైనలైజ్ అనేది చూడాలి. మోర్ దాన్ 2 years 3 years పడుతుంది. అందుకనే చాలామంది ఈ రాంగ్ రూట్ ఎంచుకుంటున్నారు.
అదే సార్, అంటే మనం చాలా సందర్భాల్లో చూసాం, ఈ పిల్లల్ని సంతానం లేని వారికి కూడా విక్రయించడం, ఆ తర్వాత అది బయటకు వచ్చినప్పుడు ఇటు విక్రయించిన వారితో పాటు కొనుగోలు చేసిన వాళ్ళు కూడా శిక్షార్హులు అవుతున్నారు. వీళ్ళందరినీ కూడా ఇలాంటి
అందరూ నేరస్తులే. చట్టం ప్రకారం 370 IPC అని ఉంది. అప్పుడు 370 IPC అనేదండి చట్టం ప్రకారం. ఇప్పుడు ఏంటంటే అది 143 BNS అంటారు, BNSS అని. ఈ 143 BNSS ప్రకారం అందరూ కొన్నివాడు అమ్మినవాడు అందరూ కూడా నేరస్తులే.
మరి ఇలాంటి సందర్భాలలో సంతానం లేని వారు పిల్లల్ని పొందే మార్గం ఏంటి సార్? ఎలా వాళ్ళు చట్టానికి లోబడి?
ఇంకా మార్గం అంటే ఓన్లీ క్యారా గైడ్ లైన్స్ ప్రకారం ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్లో అప్లికేషన్ పెట్టుకోవాలి.
Okay.
Women and child department application పెట్టుకుంటే వాళ్ళకి డెఫినెట్ కొన్ని క్రీషెస్ ఉన్నాయి, అక్కడ పెంచుతుంటారు ఇలాంటి పిల్లల్ని. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళు చూపిస్తారు. వీళ్ళేమో వాళ్ళ ముందు కొందరు అంటే ఆ పిల్లల్ని చూసినాక వీళ్ళకి ఆల్రెడీ కొన్ని పెండింగ్ అప్లికేషన్స్ ఉంటాయి, వీళ్ళ అప్లికేషన్ కింద పెడతారు. అది వచ్చిన ప్రాబ్లం.
ఉమాపతి గారు ధన్యవాదాలు సార్.
మంచిదండి, చాలా సంతోషం. ఈ విషయాల్లో పబ్లిక్ కూడాను బాగా అలర్ట్గా ఉంటే మంచిది. సుప్రీంకోర్టు చెప్పినట్లు అడ్వకేసీ క్యాంపెయిన్ అనేది తీసుకోవాలి. మూడో విషయం, తల్లిదండ్రులు జాగ్రత్త వహించాలి. నాలుగో విషయం, పిల్లలకి చిన్న చిన్న స్కూల్స్ నుండి పిల్లల్ని బయటకు పిల్లల్ని ట్రాన్స్పోర్ట్ చేయడానికి ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ ఉండాలి. ఐదో విషయం, కోర్టుల్లో వీటిని స్పీడీ ట్రయల్ అంటూ చేయాలి. ఆరో విషయం, పోలీసులు ప్రతి వాళ్ళు కూడా ప్రతి వ్యవస్థ కూడా అందరు కలిపి కట్టు పనిచేయాలి. అలా చేసినట్టయితే మన దేశంలో ఈ ట్రాఫికింగ్ని మనం తగ్గించవచ్చని నా అభిప్రాయం. సంతోషం. Thanks to ETV.
ఇది ఇవాల్టి ఇది సంగతి. కాసులకు కకృతిపడి పసికందులను సరిహద్దులు దాటిస్తున్న రాబందులకు అడ్డుకట్ట వేయాలంటే కనుక ప్రభుత్వంతో పాటు అన్ని వ్యవస్థలు పటిష్ట చర్యలు చేపట్టాలని ఉమాపతి గారు చెప్తున్నారు. కెమెరామెన్ సురేష్తో పవన్, ETV news, Hyderabad.